ఆర్సీబీను చిత్తు చిత్తుగా ఓడించిన srh బౌలింగ్లో, బ్యాటింగ్లో, అదేవిధంగా ఫీల్డింగ్లో దుమ్ము రేపే ఆట తీరుతో అదరగొట్టినటువంటి srh మునుపటి రెండు వేల పదహారు టీంను ఒక్కసారి గుర్తు చేసింది. ప్యాట్ కమిన్స్ నేతృత్వంలో ఆడుతున్నటువంటి srh తమకే సాధ్యమైన రీతిలో అదరగొట్టు ముందుకు దూసుకుపోతుంది. ఏది ఏమైనా కూడా ఈరోజు మ్యాచ్ల్లో మాత్రం టీమ్ హెడ్ అదేవిధంగా మనోడు క్లసన్ ఆటకి హద్దే లేకుండా పోయాలి. చివరిలో మార్క్రమ్ అదేవిధంగా అబ్దుల్ సమద్ ఇద్దరు కూడా మంచిగా రాణించడంతో టీం srh అద్భుత విజయం సాధించి ముందుకు దూసుకుని చెప్పాలి. బట్ గత మరి పదిహేను రోజుల క్రితం ముంబైపై ఆడినటువంటి రెండు వందల డెబ్బై పైన స్కోర్ను ఆ రికార్డును బ్రేక్ చేసి ఐపీఎల్ కెరీర్లోనే ఐపీఎల్ హిస్టరీలోని రెండు వందల ఎనభై పైన రన్స్ కొట్టినటువంటి జట్టుగా, మొట్టమొదటి జట్టుగా ప్రస్తుతం srh మరి ముందుందంటే అది మామూలు విషయం కాని చెప్పి చెప్తున్నారు. వాస్తవానికి ఓపెనర్ అయినటువంటి మన ట్రావిస్ హెడ్ అదేవిధంగా మన అభిషేక్ శర్మ ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు ఒక్కసారిగా రెచ్చిపోవడంతో మరి ఈ విధంగా రికార్డు కొల్లగొట్టని చెప్తున్నారు ఫ్యాన్స్. వాస్తవానికి ఫోర్లు సిక్స్లతోటి ఉరతలేగించే ఆటతీరుతోటి మరి అభిమానుల మధ్యలో స్టేడియం మధ్యలో ఉరతలేగించే ఆటతీరుతో అదరగొట్టినటువంటి ట్రావిస్ హెడ్ అదేవిధంగా అబ్దుల్ సమద్ అదేవిధంగా అభిషేక్ శర్మ అద్భుతంగా ఆడారు. ఇక చివరిలో ఆర్సీబీ పోరాడినప్పటికీ Virat Kohli, Faf du Plessis, veteran ఆటగాడు కార్తిక్ కూడా రాణించడంతో టీం ఆర్సీబీ గెలవలేకపోయింది. వాస్తవానికి చివరిలో ఆర్సీబీ బ్యాటర్ అయినటువంటి వెటరన్ ఆటగాడైనటువంటి కార్తిక్ పోరాడినా కూడా చివరికి విజయం సాధించలేదు. ఏది ఏమైనా కూడా ఈరోజు మ్యాచ్లు వన్ ఆఫ్ the best ఇన్నింగ్స్గా చెప్పుకుంటున్నారు చాలామంది. ఆ పేరే మరి కార్తిక్. కార్తిక్ ఎందుకంటే కెరీర్ చివరి దశలో ఉన్నప్పుడు ఇటువంటి పర్ఫార్మెన్స్ ఇవ్వడం టీమిండియాకు పెద్దగా ఒక ఊరటని చెప్తున్నారు ఫ్యాన్స్.